సహోదరుడా, సహోదరి, నీకు శుభవార్త. ఏమిటి శుభవార్త? నీ జీవితంలో సమస్యకు పరిష్కారము సమయమే తీసుకురాబోతుంది. నువ్వు అరవడం వల్ల, కేకలు వేయడం వల్ల, ఒంటరిగా కూర్చుని ఏడవడం వల్ల, దుప్పటి లేకపోతే దిండు కన్నీళ్లతో తడిపేయటం వల్ల నీ సమస్య తీరదు. మరి నన్ను పిలిచిన దేవుడు నమ్మకమైన వాడు, వాగ్దానం చేసిన నమ్మకమైన వాడు. ఖచ్చితంగా నా జీవితంలో కలుగు చేసుకుంటాడు. నా కన్నీళ్లు కొట్టేస్తాడు, నా అవమానాన్ని తీర్చివేస్తాడు. తగిన సమయంలో నన్ను కూర్చోబెట్టవలసిన చోట కూర్చోబెడతాడు, చేర్చాల్సిన గమ్యానికి చేరుస్తాడు. నా జీవితంలో నేను కన్న కలలు సాకారము చేసే దేవుడు నా జీవితంలో అద్భుతము చేస్తాడు. ఎవరు ఎదుటైతే నేను తల దించుకున్నానో వారి ఎదుటే నా దేవుడు నా తల ఎత్తే రోజు ఒకటి రాబోతుంది అని నువ్వు నమ్మినట్లయితే నువ్వు చేయాల్సిందేంటో తెలుసా? దిగులు పడ్డం మానేసాయి. నువ్వు చేయగలిగిందల్లా ఒకటే, దేవుని మీద ఆధారపడి నెమ్మది కలిగి జీవించు.